Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అల్లు అర్జున్ గారు రెగ్యులర్ బెయిల్ పిటిషన్ పైన నిన్న విచారణ జరిగింది. దాన్ని మళ్ళీ 3వ తేదీన వాయిదా వేయడం జరిగింది సార్. అయితే పోలీసుల వైపు నుంచి చాలా గట్టిగానే వాదనలు వినిపిస్తున్నారు, బెయిల్ ఇవ్వకూడదని చెప్పేసి వాళ్ళు ఆర్గ్యుమెంట్ కూడా చాలా బలంగానే వినిపిస్తున్నారని వార్తలు అయితే వస్తున్నాయి సార్ బయట ఇన్ఫర్మేషన్ ప్రకారం. మరి అల్లు అర్జున్ గారు బెయిల్ విషయంలో ఎటువంటి పరిణామాలు అంటే ఏం జరిగే అవకాశం ఉందంటారు సార్?
అంటే జనరల్గా ఇదేదో ఆశ్చర్యకరంగా మాట్లాడుతున్నారు కానీ ఏ కేసులోనైనా కానీ ప్రాసిక్యూషన్ వైపు నుంచి బెయిల్ ఇవ్వద్దనే ఆర్గ్యుమెంట్తోనే ఉంటారు. బెయిల్ ఇవ్వటానికి అది అభ్యంతరం కాదు. బెయిల్ ఎందుకు ఇవ్వాలి, ఎలా ఇస్తే మంచిది అనేది డిఫెన్స్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు కోర్టుకి. కాబట్టి కోర్టు ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత దేనిలో మెరిట్స్ ఉంటే అటువైపు మొగ్గు చూపిస్తారు జడ్జి గారు. ఇప్పుడు లాస్ట్ టైం ఆయనకి బెయిల్ వచ్చింది కదా, మధ్యంతర బెయిల్ ఇచ్చారు కదా. ఆ మధ్యంతర బెయిల్ ఇచ్చేటప్పుడు కూడా ఇదే జరిగింది కదా. ఇప్పుడు అప్పుడు కూడా వాళ్ళు అబ్జెక్ట్ చేశారుగా బెయిల్ ఇవ్వద్దనే, కానీ బెయిల్ వచ్చిందిగా. బెయిల్ రావటానికి కారణం ఏంటి? మెరిట్స్ అటు ఉన్నాయి కాబట్టి కోర్టు అటు నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు కూడా రెగ్యులర్ బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. ఒకటి అంటే మధ్యంతర బెయిల్ ఇచ్చినప్పుడు ప్రాసిక్యూషన్ వైపు నుంచి ఒక నిరసన వ్యక్తమైంది అనే మాట ఒకటి విన్నాం మనం. నిరసన అంటే ప్రతి మనిషికి స్వేచ్ఛగా ఉండేటువంటి హక్కు ఉంది, ఆ హక్కుని గౌరవిస్తూ అతనికి బెయిల్ ఇవ్వండి అనే పద్ధతిలో ఆర్గ్యుమెంట్ జరిగింది ఆ రోజు డిఫెన్స్ వైపు నుంచి. ఆ ఆర్గ్యుమెంట్తో జడ్జి గారు ఏకీభవించారు. ఏకీభవించడంతో పాటు వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసినటువంటి గ్రౌండ్ ఏంటంటే అతను కేసుకు సహకరిస్తాడు, అంటే అబ్స్కాండ్ అవ్వడు, దేశం వదిలి పారిపోడు, ఇలాంటివన్నీ చెప్పారు వాళ్ళు. వీటిని పరిగణనలో తీసుకుని ప్రధానంగా ఏ వ్యక్తికైనా సరే ఇప్పుడు నేరం మోపిన తర్వాత నేరం నిరూపితం అయినప్పుడు మాత్రమే అతను నేరస్తుడు. అప్పటి వరకు అతను నేరస్తుడు కాదు. ఎవరైనా సరే జైల్లో ఉన్న వాళ్ళందరూ నేరస్తులు కాదు. జైల్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళలో మెజారిటీ రిమాండ్ ప్రిజనర్స్ ఉంటారు. రిమాండ్ ప్రిజనర్స్ అందరూ కూడా కోర్టుకు వెళ్ళి కంటెస్ట్ చేస్తారు. కంటెస్ట్ చేసినప్పుడు వాళ్ళలో చాలామంది కేసులు కొట్టేయచ్చు. అంటే వీడి నేరం నిరూపితం కాకపోవచ్చు, అతను నేరం చేసినా నిరూపితం కాకపోవచ్చు. అంటే మెరిట్స్ మీద ఆధారపడి ఉంటుంది. మీరు కోర్టుకు సబ్మిట్ చేసే సాక్ష్యాధారాల మీద ఆధారపడి ఉంటుంది. కోర్టు గనక మీరు ప్రదర్శించినటువంటి సాక్ష్యాలకు కన్విన్స్ అయితే, లేదు ప్రాసిక్యూషన్ సమర్పించిన సాక్ష్యాలతో తృప్తి చెందితే శిక్ష పడుతుంది. లేదు మీరు ప్రవేశపెట్టినటువంటి సాక్ష్యాలు, మీరు డిఫెన్స్లో ఆర్గ్యూ చేసినటువంటి పాయింట్స్ ప్రాపర్గా ఉంటే, అలాగే వాళ్ళు ప్రదర్శించినటువంటి సాక్షుల్ని మీరు క్రాస్ ఎగ్జామిన్ చేసినప్పుడు వాళ్ళు చెప్తున్న దానిలో అవాస్తవం ఉంది అని మీరు నిరూపించగలిగితే ఆ మెరిట్స్ మీద జడ్జి గారు ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకుని జడ్జిమెంట్గా ప్రకటిస్తారు.
ఓకే.
అది జనరల్గా కోర్టులో జరిగే ప్రొసీజర్. రెండోది, కోర్టుల గురించి కేసుల గురించి అంటే అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానం లేకపోవడంతో ఇలాంటి మాటలన్నీ మాట్లాడతారు. ప్రాసిక్యూషన్ ఎగనెస్ట్గానే ఉంటుంది. ప్రాసిక్యూషను వీళ్ళని సమర్థించి, డిఫెన్స్ లాయర్లు వీళ్ళనే మోసి, ఇంక జడ్జి గారు ఒక్కరే మిగులుతారు అక్కడ వీరిని మోయటానికి. కాబట్టి అలా ఉండదు కోర్టు ప్రొసీజర్ అది. అదే కాదు, ఇతనికి ఒకవేళ కేసు కొట్టేస్తే డిఫెన్స్ వాళ్ళు అడుగుతారు డిపార్ట్మెంట్ని, ఈ కేసు కోర్టు ఎక్విటల్ చేసింది కాబట్టి దీన్ని ఇలా వదిలిపెట్టేద్దామా లేకపోతే పై కోర్టుకు అప్పీల్ చేద్దామా అని అడుగుతారు.
ఓకే.
పై కోర్టులో ఈ కింది కోర్టులో వచ్చిన జడ్జిమెంట్తో మేము తృప్తిగా లేము, ఈ ముద్దాయికి శిక్ష పడలేదు, పడాల్సినటువంటి అవసరం ఉంది అని మేము ఫీల్ అవుతున్నాం అని ఈ గ్రౌండ్స్లో ఇతన్ని శిక్ష పడాల్సిన అవసరం ఉంది అని పైకోర్టుకు వెళ్ళే అవకాశం డిఫెన్స్ వాళ్ళకు ఉంది ఎప్పుడు. అది ఎందుకు తెలుసుకుని మాట్లాడరో నాకు అర్థం కాదు. ఇది కోర్టు ప్రొసీజరల్ వ్యవహారం, కోర్టు ప్రొసీజరల్కి సంబంధించిన గొడవ.
ఓకే.
కాబట్టి డిఫెన్స్ వాళ్ళు బెయిల్ వద్దనే చెప్తారు ఏ కేసులో అయినా కానీ. బెయిల్ ఎందుకు ఇవ్వాలో, బెయిల్ అంటే వాళ్ళు ఏ అబ్జెక్షన్స్ అయితే రైజ్ చేశారో ఆ అబ్జెక్షన్స్ని వీళ్ళు అవి అంటే అవన్నీ కూడా కేవలం అనుమానాలే, ఈ కేసులో అలా జరిగే అవకాశాలు లేవు అనేది వీళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తారు. ఈ ఎస్టాబ్లిష్మెంట్కి ఆయన కన్విన్స్ అయితే బెయిల్ ఇస్తాడు, లేదంటే రిజెక్ట్ అవుతుంది.
ఓకే.
బెయిల్ రిజెక్ట్ అవటం వలన ఏం జరుగుతుందో, అతను రిమాండ్కి వెళ్తాడు. ఈ కేసులో ఆల్రెడీ రిమాండ్కి వెళ్ళాడు అతను. ఆల్రెడీ ఒక రోజు ఒక నైట్ పడుకున్నాడా 10 రోజులు పడుకున్నాడా అన్నది కాదు, రిమాండ్కి వెళ్ళాడా లేదా అన్నదే పాయింట్.
అవును.
ఆల్రెడీ రిమాండ్కి వెళ్ళాడు కాబట్టి ఇంకా దాని మీద కొనసాగింపు ఉండకపోవచ్చు, బెయిల్ వచ్చేస్తుంది. కాకపోతే జనరల్ ప్రొసీజరల్గా ప్రాసిక్యూషన్ వాళ్ళు అభ్యంతరం చెప్పారు. నిజానికి ఆ రోజున బెయిల్ ఇచ్చిన రోజున వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళైనా సరే ఈ మధ్యంతర బెయిల్ని రద్దు చేయిద్దామనేటువంటి ప్రతిపాదన చేశారు వాళ్ళు. ఆ ప్రతిపాదనకు అనుకూలంగా ప్రభుత్వం నుంచి స్పందన రాలేదుగా. వచ్చుంటే ఆ రోజునే జరిగి ఉండేది. జరగలేదు అంటే ప్రభుత్వం సానుకూలంగానే ఉందని అర్థం చేసుకోవాలి. అంటే ప్రభుత్వం అంటే department, police department. Police department కొంచెం బయట ప్రచారం జరుగుతున్నంత వ్యతిరేకంగా అయితే లేదు ఈ కేసులో.
ఓకే.
పరిశ్రమ మీద తీవ్రమైన కక్ష సాధింపు చర్యలు ఏం జరగట్లే. అల్లు అర్జున్ మీద కక్ష సాధింపులో భాగంగా ఇది జరగట్లేదు.
కేసు పెట్టిన తర్వాత కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది ఖచ్చితంగా. చట్టాన్ని గౌరవించాల్సి ఉంటుంది. చట్టాన్ని ఎవరైనా గౌరవించాలి. చంద్రబాబు నాయుడు గారు అయినా ఆయన మీద ఉన్నటువంటి కేసులో వాయిదాలకు హాజరు కావాల్సి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా లేని రోజుల్లో హాజరయ్యాడు. ముఖ్యమంత్రి అయ్యాక ఆయన ఒక స్పెషల్ ప్రివిలేజ్ తీసుకుని వెళ్ళలేదు కోర్టుకి. దాని మీద కూడా బోల్డ్ విమర్శ ఉంది, కోర్టు మీద కూడా ప్రెజర్ ఉంది. కాబట్టి ఇప్పుడు ఆయన బెయిల్ ఎందుకు క్యాన్సిల్ చేయకూడదు అనేటువంటి పిటిషన్ల మీద ఆర్గ్యుమెంట్లు కూడా జరుగుతున్నాయి అక్కడ.
ఓకే.
అందుకని అల్లు అర్జున్కి వచ్చిన ప్రమాదం ఏమీ లేదు. ఆయనకి కోర్టులో పాజిటివ్ జడ్జిమెంటే వచ్చే అవకాశం ఉంది, పాజిటివ్ డెసిషన్ వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
జనవరి 3వ తారీఖున వాళ్ళు జడ్జిమెంట్ అంటున్నారు, డెసిషన్ మేకింగ్, నిర్ణయ ప్రకటన జరుగుతుంది ఆ రోజు. ఆ నిర్ణయ ప్రకటన డెఫినెట్గా పాజిటివ్గానే ఉండే అవకాశం ఉంది. ఆయన ఏమి రిమాండ్కి వెళ్ళే ఛాన్సెస్ అయితే తక్కువే.
ఓకే.
అంటే చెప్పలేం జడ్జి గారు ఎలా తీసుకుంటారు అనేది. ఇరుపక్షాల వాదనలు ముగిసినాయి. వీళ్ళ వెర్షన్ వీళ్ళు చెప్పారు, వాళ్ళ వెర్షన్ వాళ్ళు చెప్పారు. ఆయన నోట్ చేసుకుంటాడు. జనరల్గా మెరిట్స్ ఏమైనా ఉంటే నోట్ చేసుకుని ఆ మెరిట్స్ మేరకు నిర్ణయం తీసుకుంటారు. ఎవరి దగ్గర మెరిట్ ఉందనేది ఆయనకు తెలుసు. దేన్ని మెరిట్గా తీసుకున్నారో జడ్జి గారి అంతరంగం చెప్తుంది. అది ప్రపంచానికి తెలిసే అవకాశం లేదు.
ఓకే.
కాకపోతే జరిగిన వాదోపవాదాలను పరిశీలించిన వాళ్ళు ఈ కేసులో అతన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశాలు లేవు అనేది మాట్లాడుతున్నారు బయటికి.
ఓకే.
అందుకని డెఫినెట్గా అతను ఓ పాజిటివ్ డెసిషన్తో అయితే అతనికి పర్మనెంట్ బెయిల్ దొరుకుతుంది. పర్మనెంట్ బెయిల్ దొరికినప్పటికీ వాయిదాలకు వెళ్ళాలి. వాయిదాలకు రెగ్యులర్గా హాజరు కావాలి. ఒక వాయిదా మిస్ అయితే ఇంకొక వాయిదాకైనా వెళ్ళాలి. లేకపోతే వాయిదాలు ఎగ్గొడితే NBW issue అవుతుంది.
ఓకే.
నాన్ బెయిలబుల్ వారెంట్ ఇస్తారు కోర్టు వారు. అప్పుడు మళ్ళీ అరెస్ట్ చేసి లోపలేస్తారు.
ఓకే.
కాబట్టి NBW issue అయ్యే పరిస్థితి రాకుండా వాయిదాలకు బుద్ధిగా హాజరై, ట్రయల్ ఇప్పట్లో జరగదు. అది ట్రయల్ ఎప్పుడు జరిగితే అప్పుడు ట్రయల్ జరిపించుకుని, అది 7 ఏళ్ళు పట్టచ్చు, 3 ఏళ్ళు పట్టచ్చు, 2 ఏళ్ళు పట్టచ్చు. ఆ కోర్టులో ఉన్నటువంటి కేసుల ప్రెజర్ మీద ఆధారపడి ఉంటుంది. అలా అది జరిగే సందర్భంలో ట్రయల్ జరుగుతుంది. ట్రయల్ జరిగినప్పుడు వీళ్ళు కంటెస్ట్ చేసి ఆ ట్రయల్లో తమ నిర్దోషిత్వాన్ని నిరూపించుకుని బయటపడటమే, అదే జరుగుతుంది.
ఓకే. Okay sir, thank you so much.
Thank you.